Kakinada జిల్లా తాళ్లరేవు మండలం నీలపల్లి చెక్ పోస్ట్ సెంటర్లోని నాలం వెంకట్రావు గారి కొబ్బరి తోటలో వెలసి ఉన్న శ్రీ వీరనాగ దుర్గ వీరగణికమ్మ వీరభద్రుల సంబరాన్ని సోమవారం ఘనంగా జరిపారు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం నీలపల్లి చెక్ పోస్ట్ సెంటర్లోని నాలం వెంకట్రావు గారి కొబ్బరి తోటలో వెలసి ఉన్న శ్రీ వీరనాగ దుర్గ వీరగణికమ్మ వీరభద్రుల సంబరాన్ని సోమవారం ఘనంగా జరిపారు. మాఘమాసంలో గత ఇరవై ఏడు ఏళ్లుగా వీరన్నబాబు సంబరాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. కీర్తిశేషులు కన్నేడి సత్యవతి ఏర్పాటు చేసిన గద్దెలో అనేక మంది భక్తులు వీరభద్రులకు పూజలు చేసేవారు. అయితే నాలుగేళ్ల క్రితం దేవుడమ్మ శివైక్యం చెందడంతో ఆమె కుమారులు కర్నేడి సత్యబాబు, కర్నేడి ఈశ్వరరావు, కర్నేడి బుజ్జిల ఆధ్వర్యంలో సంబరాలను వైభవంగా నిర్వహిస్తున్నారు. బాధ్యతగా తీసుకుని సుమారు ఇరవై కుటుంబాల వీరభద్రులకు పూజలు చేస్తున్నారు. ఉదయం గౌతమి నది తీరాన వీరభద్రులకు పవిత్ర స్నానాలు, అభిషేకాలు అనంతరం గద్దె దగ్గర జామి చెట్టు వద్ద పూజలు నిర్వహించి సంబరాన్ని గొప్పగా నిర్వహించారు. కార్యక్రమానికి గుండా బత్తుల నాగేశ్వరరావు, యేసు నాయుడు, దాసరి శ్రీనివాసరావు, తోరం బుజ్జి, ఆదిమూలం సీను వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. కంటిన్యూ. ఈ సందర్భంగా అనేక మంది భక్తులకు భారీ అన్న సంతర్పణ కార్యక్రమం చేపట్టారు. అయిపోయింది సార్.
ఏడు వాసులకి ప్రాణము ఎటువంటి వారు శివుడెక్కి లేకుండా శివుడెక్కి లేకుండా దేవత పుట్టల పంచి భూతాలు కూడా పంచి భూతాలు కూడా ఐదు అంకెలు ఉంటాయి. ఆ పరువు పూజ ఆ పరువు పూజ ఆ పెద్ద ఆపది ఓరు ఓడిగా చెప్పండి, ఓరు ఓడిగా చెప్పండి. వచ్చిన వారికి ఒక్కొక్క కూతురులో చిన్న కూతురుగా ధరించండి చేసి తల్లిరాలు.
మీ వీరభద్రులు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. శంకరాన్ని పట్టుకోండి. ముందు జమ్ము పూజ దేవుడి అమ్మ కన్నడ వారు వీరభద్ర పూజ అయిపోయిన తర్వాత
ఏమండి, మీరు ఎవరు కంగారు పడకండి. ఆఖరి జమ్మగా పూజ ఉందనుకో మీ పూజ, ఓకేనా?
అమ్మా
కంగారు పడకండి.
అమ్మా మీ కన్నడ వారు వీరభద్ర స్వామి పూజ అయిన తర్వాత వీరగనక అందరూ కూడా ఒడిపడి బియ్యం రెడీ చేసుకోండి, దగ్గర పెట్టుకోండి.
అమ్మా, అందరూ ఒడిగట్టు తయారు చేసుకోండి. ఒడిగట్టు
ఒడిపడి బియ్యం దగ్గర దగ్గర పెట్టుకోండి.
అందరూ ఒడిగట్టు తయారు చేసుకోవాలమ్మా.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు చదువులు మామూలు కూర్చోండి.
అమ్మ నేను చెప్తున్నా.
అమ్మా ఒడిగట్టి మీ కాదు.
అమ్మా అమ్మ ఏమండి ఏమండి అందరూ కూడా ఆ పీటల మీద కూర్చున్న వాళ్ళకి
మౌనిక ఎక్కడ సరే బియ్యం పట్టుకుని రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆ మూడు ముళ్ళు వేయండి, జారు ముళ్ళు.
భద్రకాళి శివశంకర వీరభద్రాయ నమః.
బాగా భయంతో గట్టిగా చేయండి మేడం. మూడు ముళ్ళు జారు ముళ్ళు పడకుండా మూడు ముళ్ళు వేయండి. ఆశ్చర్యమైంది అందరూ.
శరవ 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 లల్ల వీర శరవ.
ఆశ్చర్యమే, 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 ఆశ్చర్యమే. తాంబూలం పెట్టండి.
అమ్మా మీరు కొబ్బరి బొండం పోతే పైపులు కండ్రం భూమికి కండ్రం మీరు కవర్ బ్యాగ్ రెండు బ్యాగ్ మీ ఇష్టం అది.
అమ్మ కన్నడ వారు
ఇంకో కండ్రం.
కన్నడ వారు ఎవరు
మహాదేవ్ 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 కృష్ణ మహాదేవ్ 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 మహాదేవ్.
పిఓ ఆదినారాయణ గారు అన్న సంతర్పణ నిమిత్తంగా వంద రూపాయలు కానుక ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని ఆ ఏడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
అమ్మా.